అన్నపూర్ణాదేవి అర్చింతుమమ్మా నా మనవి లాలించినను బ్రోవుమమ్మా. అన్నపూర్ణాదేవి అర్పింతుమమ్మా నా మనవి లాలించినను బ్రోవుమమ్మా. శ్రీ విశ్వనాథుడే విచ్చేయునంట మీ ఇంటి ముంగట నిలుచుండునంట. శ్రీ విశ్వనాథుడే విచ్చేయునంట నీ నీ ఇంటి ముంగట నిలుచుండునంట. నీ చల్లని చరణాలు మోపునంట మీ ఇంట సిరి సంపదలేగునంట. నీ మీ చల్లని చరణాలు మోపునంట మీ ఇల్లు సిరి సంపదలేగునంట. నా తనువు ఓ తల్లి మీ సేవ కొరకు అర్పింతు నోయమ్మపై జన్మ కొరకు. నా తనువు ఓ తల్లి మీ సేవ కొరకు అర్పింతు నోయమ్మపై జన్మ కొరకు. నా ఒడలు అచలాంశ నీ పురము చేరే నీ పాదముద్రతో ఎగరాలి తల్లి. నా ఒడలు అచలాంశ నీ పురము చేరే నీ పాదముద్రతో ఎగరాలి తల్లి. నీ తనువు తేజోంశ నీ గుడికి చేరి నీ ముందు దివ్యగా నిలపాలి తల్లి. నీ తనువు తేజోంశ నీ గుడికి చేరి నీ ముందు దివ్యగా నిలపాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్పింతుమమ్మా నా మనవి లాలించి నను బ్రోవుమమ్మా. శ్రీ విశ్వనాథుడే విచ్చేయునంట మీ ఇంటి ముంగట నిలుచుండునంట. నీ తనువు మరుదంశ నీ గుడికి చేరి నీ చూపు కోసలతో విసరాలి తల్లి. నీ నీ తనువు మరుదంశ నీ గుడికి చేరి నీ చూపు కోసలతో విసరాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్పింతునమ్మా నా మనవి లాలించినను బ్రోవుమమ్మా. శ్రీ విశ్వనాథుడే విచ్చేయునంట మీ ఇంటి ముంగట నిలుచుండునంట. నీ తనువు గగనాంశ నీ మదికి చేరి నీ నామగానాలు చేయాలి తల్లి. నీ తనువు గగనాంశ నీ మదికి చేరి నీ నామగానాలు చేయాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్పింతుమమ్మా నా మనవి లాలించినను బ్రోవుమమ్మా. శ్రీ విశ్వనాథుడే విచ్చేయునంట మీ ఇంటి ముంగట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్పింతుమమ్మా నా మనవి లాలించినను బ్రోవుమమ్మ. శ్రీ విశ్వనాథుడే విచ్చేయునంట మీ ఇంటి ముంగట నిలుచుండునంట. నీ చల్లని చరణాలు మోపునంట మీ ఇంట సిరి సంపద లేకునంట. మీ చల్లని చరణాలు మోపునంట మా ఇంట సిరి సంపద లేగునంట. అన్నపూర్ణాదేవి అర్పింతుమమ్మా నా మనవి లాలించినను బ్రోవుమమ్మా. శ్రీ విశ్వనాథుడే విచ్చేయునంట మీ ఇంటి ముంగట నిలుచుండునంట. మీ ఇంటి ముంగట నిలుచుండునంట.